హలో ఎవ్రీవన్ దిస్ ఈస్ ఫస్ట్ లెసన్ ఫ్రమ్ క్లాస్ ఎయిట్ హియర్ ఐ హ్యావ్ ప్రిపేర్డ్ సిక్స్టీన్ ఇంపార్టెంట్ బిట్స్ ఈ బిట్స్ టెట్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళకి డిఎస్సి ప్రిపేర్ అయ్యే వాళ్ళకి చాలా హెల్ప్ అవుతాయి అలా ఫస్ట్ వన్ ఎంచుకున్న ఒక అంశాన్ని ఒక క్రమ పద్ధతి పాటిస్తూ ప్రయోగాల ద్వారా నిర్ధారణ చేసుకుంటూ జ్ఞానాన్ని పొందడాన్ని ఏమంటారంటే విజ్ఞాన శాస్త్రం ప్రకృతిలో దాగిన రహస్యాలను తెలుసుకోవడానికి ఒక పరికరంలా ఉపయోగపడే నిర్దిష్ట మార్గం ఏంటంటే విజ్ఞాన శాస్త్రం వివిధ ఆవరణ వ్యవస్థల్లో నివసించే జీవజాతుల గురించి పరిశీలించేవారిని లేదా పరిశోధించే వారిని పర్యావరణ శాస్త్రవేత్తలు లేదా ఎకాలజిస్ట్ అంటారు భూమి పొరలలో భూమి పొరలు శిలాజాలు ఖనిజాలు గురించి పరిశోధన చేసేవారిని భూగర్భ శాస్త్రవేత్తలు లేదా జియాలజిస్ట్ అంటారు ఆకాశంలోని నక్షత్రాలను గ్రహాలను పరిశీలించే భౌతిక శాస్త్రవేత్తలను ఏమంటారు వారిని ఖగోళ భౌతిక శాస్త్రవేత్త ఇంగ్లీషులో అయితే ఆస్ట్రోఫిజిసిస్ట్ అంటారు వాతావరణంలోనికి బెలూన్లు పంపి వర్షాలు మేఘాల గురించి పరిశోధించి వివరించే వారిని క్లైమట్ క్లైమటాలజిస్ట్ అంటారు అంటే వాతావరణ శాస్త్రవేత్తలు రసాయన పదార్థాల చర్యల వేగాలను పరిశీలించే శాస్త్రవేత్తలు ఏమంటారు కెమిస్ట్ లేదా రసాయన శాస్త్రవేత్తలు అంటారు పదార్థంలోని అణువులు వాటిలోని అంశాల వేగాలను గురించి పరిశోధించే శాస్త్రవేత్తలు వారిని ఏమంటారు అణువులు వాటిలోని అంశాల వేగాలను గురించి పరిశోధించే శాస్త్రవేత్తలు ఏవంటే అణుభౌతిక శాస్త్రవేత్తలు న్యూక్లియర్ ఫిజిసిస్ట్ కణాలు ఉద్దీపనలకు లోనయ్యే కణాల కణజాల ప్రతిచర్యలను కణాలు ఉద్దీపనలకు లోనయ్యే కణజాల ప్రతిచర్యలను పరిశీలించే శాస్త్రవేత్తలను ఏమంటారు ఎవరు పరిశీలి వాళ్ళని బయాలజిస్ట్ ఇంగ్లీష్లో అయితే బయాలజిస్ట్ తెలుగులో జీవ శాస్త్రవేత్తలు అంటారు